అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి పూజ చేసుకుంటాము. అసలు ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి పూజ ఏ విధంగా చేసుకోవాలి, అది ఎందుకు వచ్చింది, ఆ ప్రత్యేకత ఏంటి అని ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు మనం తలార స్నానం చేసి గుమ్మానికి పసుపు తోరణాలు కట్టేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని పూలు పెట్టుకొని రంగోలీని అయితే ఈ విధంగా శ్రీకృష్ణుడు వచ్చేలాగా మనము రంగోలీని అయితే వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే మనకి దేవుడు అనేది మన ఇంటికి వస్తున్నాడు అనే సంకేతం అయితే మనకు ఉంటుంది. అలాగే శ్రీకృష్ణ భగవానునికి ఎంతో ప్రీతికరమైన అటుకులతో మనము దేవునికి సంబంధించిన ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను అటుకులతో ఐదు ప్రసాదాలు అయితే దేవునికి సమర్పించుకున్నాను. ఒకటి అటుకుల పొంగలి, అటుకుల పాయసము, అటుకుల చిత్రాన్నము, అలాగే దీన్ని పోహ అంటారు. అలాగే అటుకుల లడ్డును కూడా ప్రిపేర్ చేశాను. అలాగే స్వామికి అటుకులు బెల్లం అంటే ఇష్టం కదా, సో నా అటుకులు బెల్లం కూడా సపరేట్గా అయితే బౌల్లో పెట్టి పెట్టాను. వీటితో పాటు నేను మొత్తం దేవునికి తొమ్మిది నైవేద్యాలు అయితే సమర్పించుకున్నాను. నెక్స్ట్ మనం పూజ స్టార్ట్ చేసే ముందు పూజ మందిరాన్ని బాగా క్లీన్ చేసుకొని మనము దేవుణ్ణి ప్రతిష్ఠించుకోవడానికి కొత్త రవికను కానీ కొత్త క్లాత్ను కానీ ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా కొత్త రవికను దేవునికి సమర్పిస్తున్నట్టు నేను దేవునికి ఎంతో ఇష్టమైన నీలిరంగు కలర్లోనే నేను కొత్త రవికను అయితే సమర్పించుకున్నాను. అలాగే నా దగ్గర ఉన్న శ్రీకృష్ణ భగవానుని నేను ముందుగానే క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఈ విధంగా పీఠం మీద అయితే ప్రతిష్ఠించినాను. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి పూజ చేయాలంటే ఖచ్చితంగా మనము రాధాకృష్ణులు ఉన్న ఫోటో కానీ ఫ్రేమ్ కానీ తీసుకొని అయితే పూజ చేయాలండి. ఎందుకంటే శ్రీకృష్ణునికి రాధ అంటే చాలా ప్రీతి. సో వాళ్ళిద్దరూ ఉండేటట్టుగా మనం ఒక ఫోటోని అయితే పెట్టుకొని శ్రీకృష్ణ జన్మాష్టమి పూజను అయితే కొనసాగించాలి. అలాగే శ్రీకృష్ణ భగవానునికి ఎంతో ఇష్టమైన తులసి దళం మాల అయితే సమర్పించుకోవాలి. వీటితో పాటు మామిడి తోరణాలు, నెమలి పింఛము అన్నీ దేవునికి దగ్గరగా మనము సమర్పించుకోవాలి. ఈ విధంగా నేను మామిడి తోరణాలను ఒక గ్లాసులో రైస్ని పెట్టేసి రెండు సైడ్లు ఇలా నిలబడేలాగా పెట్టుకున్నాను. అలాగే శ్రీకృష్ణునికి ఎంతో ప్రియమైన గోవులను అయితే ఈ విధంగా నేను రెండు సైడ్లు పెట్టుకున్నాను. మా ఇంట్లో రెండు గోవు, అలాగే గోవులకు కూడా పసుపు కుంకుమలు పెట్టి పూలు సమర్పించుకోవాలి. నెక్స్ట్ మనము శ్రీకృష్ణ భగవానునికి అలంకరణ చేద్దాము. ఇక్కడ నేను శ్రీకృష్ణ భగవానికి ఎంతో ఇష్టమైన పూసల దండను, అలాగే ఇలాంటి ఒక మాలనైతే దేవునికి సమర్పించుకొని అలంకరణ అయితే చేసుకున్నాను. శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే ఏమిటో ఒకసారి తెలుసుకుందామా? ఆ మహాదేవుడు శ్రీ విష్ణు అవతారాలలో చాలా ప్రీతికరమైన అవతారం శ్రీకృష్ణ జన్మాష్టమి. మధురా నగరంలో ఉగ్రసేనుడు అనే మహారాజుకు కంసుడు, దేవకి అనే ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. కంసుడికి తన చెల్లి దేవకి అంటే చాలా ఇష్టం. కానీ తను చాలా దుర్మార్గుడు. తన సొంత రాజ్యంలోనే ప్రజలను హింసించి ధాన్యాన్ని, ధనాన్ని దోచుకునేవాడు. అలానే సొంత తండ్రిని బలవంతంగా కారాగారంలో పెట్టి మధురా నగరానికి రాజు అయిపోతాడు. తర్వాత చెల్లిని వసుదేవునికి ఇచ్చి వివాహం చేసినప్పుడు ఆకాశవాణి ఒకసారి ఇలా పలుకుతుంది. కంస, నీ చెల్లెలికి పుట్టే ఎనిమిదవ సంతానం చేతిలోనే నీ మరణం నిర్ణయించబడింది, జాగ్రత్తగా ఉండు అని ఆకాశవాణి పలుకుతుంది. ఆ మాట విన్న కంసుడు ఉగ్ర రూపంతో దేవకిని చంపడానికి వెళ్తే వెంటనే వసుదేవుడు కంసుని కాళ్ళు పట్టుకొని, దేవకిని మాత్రం చంపకు, కావాలంటే మాకు పుట్టే బిడ్డలను ప్రతి ఒక్కరిని నీకే ఇస్తాము, మమ్మల్ని మటుకు వదిలిపెట్టు అని వేడుకుంటాడు. ఆ మాటలకి కంసుడు సరే అని వాళ్ళిద్దరినీ పట్టుబట్టలతోనే కఠిన కారాగారంలో బంధిస్తాడు. అదేవిధంగా దేవకీ వసుదేవులకి పుట్టిన ఆరు మంది పసికందులను అప్పటికప్పుడే చంపేస్తాడు. అలా దేవకి ఏడవ గర్భం దాల్చినప్పుడు దేవకీ మాత గర్భంలో ఉన్న బలరాముడి పిండంను రోహిణీమాత గర్భంలోకి దేవుని శక్తితో యోగమాయతో గర్భమార్పిడి అయితే జరుగుతుంది. ఆ విధంగా బలరాముడు గోకులంలో జన్మిస్తాడు. బలరాముడు జన్మించిన రోహిణీమాత ఎవరో కాదు, వసుదేవుని మొదటి భార్య. ఆ తర్వాత దేవకీమాతకి ఎనిమిదవ సంతానం గర్భం తాలుస్తుంది. అప్పుడు దేవకీమాతకి తన శిశువుని ఎలా అయినా బతికించుకోవాలి అని ఆశ పుడుతుంది. అప్పుడు ఆ దేవకీమాత శ్రీ మహావిష్ణువుని వేడుకుంటూ, స్వామి మా పిల్లలను ఎలాగైనా కాపాడు అని కోరుకుంటూ ఏడుస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వెంటనే ప్రత్యక్షమయ్యి, దేవకి నేను నీ కడుపున జన్మిస్తాను, నన్ను గోకులంలో ఉన్న నందుని దగ్గరికి చేర్చండి. అలాగే నందగోపాలకి యశోదకి ఒక బిడ్డ అయితే జన్మిస్తుంది. ఆ బిడ్డని ఇక్కడికి తెచ్చి కంసునికైతే అప్పగించండి అని చెప్పి శ్రీ మహావిష్ణువు అదృశ్యమైపోతాడు. ఆ వెంటనే దేవకి కడుపున శ్రీకృష్ణ భగవానుడు నీలి రంగులో చాలా అందంగా జన్మిస్తాడు. శ్రీకృష్ణ మాయ వల్ల కాపలా ఉన్న కాపలాదారులంతా నిద్రపోతారు. అలాగే ఆ కఠిన కారాగారాలు కూడా ఒక్కసారిగా ఓపెన్ అయిపోతాయి. ఆ వెంటనే వసుదేవుడు శ్రీకృష్ణుని తీసుకొని యమునా నది తీరాన గోకులంకి బయలుదేరినప్పుడు ఆ యమునా నది నీరు శ్రీకృష్ణ భగవానుని కాళ్ళు తాకగానే రెండు రకాలుగా విడిపోయి వసుదేవుడు గోకులంకి చేరడానికి దారినైతే ఇస్తుంది. ఆ విధంగా వసుదేవుడు గోకులంకి చేరి తన స్నేహితుడైన నందునికి జరిగిన విషయం అంతా చెప్పి, ఈ శిశువు శ్రీకృష్ణ భగవానుడు నువ్వు జాగ్రత్తగా పెంచాలి అని చెప్పి యశోద దగ్గర అప్పటికే ఒక బిడ్డ జన్మించుంటుంది. ఆ బిడ్డని తీసుకొని కంసునికి వచ్చి అప్పజెప్తాడు.
అప్పుడు కంసుడు ఈ ఆడపిల్లన నన్ను చంపేదని ఆడపిల్లని చంపడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ ఆడపిల్ల చనిపోకుండా అమ్మవారి రూపంలో ప్రత్యక్షమయ్యి, ఓరి మూర్ఖుడా, నన్ను చంపుతున్నావా? ఎంత క్రూరమైన పనులు చేస్తావు, పసికందులను చంపేస్తున్నావు. నిన్ను సంహరించేవాడు అప్పుడే భూమిపైన జన్మించాడు, నీ మరణం తథ్యం అని చెప్పి అదృశ్యమైపోతుంది. ఈ విధంగా ఆ శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణుని రూపంలో శ్రావణ మాసంలో అష్టమి తిథి నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకైతే జన్మించాడు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు పూజ అలంకరణ అయిపోయినా అలాగే తులసీమాతను కూడా ఖచ్చితంగా పూజించుకోవాలి. తులసీమాత కరుణ కటాక్షం ఉంటే మనకు సకల పాపాలు తొలగిపోతాయి. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుని అలంకరణ అంతా అయిపోయాక మనము శ్రీకృష్ణ భగవానునికి పూలు, పండ్లు, అలాగే ధూపం, దీపం అన్నీ సమర్పించుకోవాలి. నెక్స్ట్ నేను దేవునికి మంగళహారతి ఇవ్వడానికి రెండు కర్పూరాలు వేసుకొని ఈ విధంగా మనము దేవునికైతే పూజ చేసుకుంటుంటే మనకి సకల పాపాలు వెళ్ళిపోయి మనకి చాలా మంచి జరుగుతుంది. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి పూజను మీరు మార్నింగే అని ఏం ఖచ్చితంగా లేదండి, మనం ఆఫ్టర్నూన్, సాయంత్రం కాలం కూడా చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది ముందు రోజు అర్ధరాత్రినే చేస్తారు. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు శ్రావణ మాసం అష్టమి తిథి నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు పుట్టినాడు కాబట్టి కొంతమంది అది సెంటిమెంట్గా ఫీల్ అయ్యి ముందు రోజు కూడా పూజ చేసుకుంటారు. సో మనం కుదిరినప్పుడు మనం శ్రీకృష్ణ భగవానునికి పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, శ్రీకృష్ణ భగవానునికి ఎంతో ప్రీతికరమైన వెన్ననైతే మనం నైవేద్యంగా సమర్పించుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్గా ఉన్న వెన్న ఉంటే సమర్పించండి, లేదు అంటే మీ దగ్గర నెయ్యి ఉంటే దానిపైన ఐస్ క్యూబ్స్ వేసి ఒకసారి ఇలా రోల్ చేసామంటే మనకి వెన్నలాగా ఫామ్ అవుతుంది. అది దేవునికైతే సమర్పించండి, అది దేవునికి చాలా ప్రీతికరము. నెక్స్ట్ ఈ విధంగా పూజ అంతా అయిపోయాక టెంకాయ కొట్టేసి మనము ప్రసాదాలు అయితే అందరికీ పంచేసుకోవచ్చు. ఇక్కడ నేను దేవునికి అటుకులతో ఐదు రకాల ప్రసాదాలు పెట్టి, అలాగే దేవునికి ఎంతో ఇష్టమైన వడపప్పును, పానకం, అలాగే చిత్రాన్నం, అన్నం, పప్పు సమర్పించుకున్నాను. ఈ విధంగా అయితే శ్రీకృష్ణ భగవానుని పూజ అయితే మనము చేసుకోవాలి. ఇంకా కొంతమంది శ్రీకృష్ణ భగవానుని ఉయ్యాలలో పెట్టి అలా ఊపడము, అలాగే దేవునికి అభిషేకం చేయడం అలా చేస్తారు. అలా అని అందరూ చేయాలని ఏం లేదు, మన దగ్గర ఉన్న వాటితోనే మనం దేవునికైతే పూజ అయితే చేసుకోవచ్చు. మనం కుదిరిన దానిలోనే పూజ చేస్తే దేవునికైతే నచ్చుతుంది. ఈ విధంగా శ్రీకృష్ణ జన్మాష్టమి పూజ అంతా అయిపోయాక నేను దేవునికైతే శ్రీ మహావిష్ణువు అష్టోత్తర స్తోత్రం అయితే చదువుకుంటున్నాను. ఈ విధంగా మీ దగ్గర ఉన్న వాటితో అయితే మీరు చదువుకోండి. నేను మొబైల్లో ఓపెన్ చేసుకొని అయితే దేవునికి అష్టోత్తర స్తోత్రం అయితే సమర్పించుకున్నాను. ఈ విధంగా మనము శ్రీకృష్ణ భగవానుని పూజ మొదలు పెట్టే ముందే గణపతి పూజ చేసుకొని శ్రీకృష్ణ భగవాను అయితే పూజించుకోవాలి. ఏ పండగ అయినా ఏ పూజ అయినా ఫస్ట్ మనము గణపతి పూజ కంప్లీట్ చేసుకున్నాకనే మిగతా పూజను అయితే కంప్లీట్ చేసుకోవాలి.
అలాగే శ్రీకృష్ణ భగవానుని పూజ చేసే ముందు కొంతమంది పిల్లన గ్రోవిని కూడా సమర్పించుకుంటారు. మీ దగ్గర పిల్లన గ్రోవి ఉన్నా కూడా దేవునికి సమర్పించుకొని అయితే పూజ కొనసాగించండి. ఈ విధంగా మనం శ్రీకృష్ణ జన్మాష్టమి పూజను అయితే చేసుకోవాలండి. ఈ శ్రీకృష్ణ భగవానుని పూజ నాకు తెలిసిన విధంగా నేను చేసుకున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కమెంట్స్లో చెప్పండి, నెక్స్ట్ టైం నేను చూసుకొని చేసుకుంటాను. ఈ శ్రీకృష్ణ భగవానుని పూజ వ్లాగ్ మీకు నచ్చింటే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.